ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో అనేక మంది స్త్రీలు వారి కుటుంబాలను ఎలా కట్టుకున్నారో, దేవునిలో ఎలా ఉన్నతంగా జీవించారో, అలాంటి వారి కొరకు మరికొంతమంది సరైనటువంటి విశ్వాసం లేక, భయభక్తులు లేక కుటుంబాలను కూల్చుకున్నటువంటి మరికొంతమంది స్త్రీల కోసం, ఇలాగున అనేక మంది స్త్రీల కోసం మనం ప్రతి వారం క్రమం తప్పకుండా ధ్యానం చేస్తూ ఉన్నాం. వాళ్ళల్లో మంచి లక్షణాలు ఉంటే ఆ లక్షణాలు మనం నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. చెడు లక్షణాలు ఉంటే గనక అవి మనం విడిచిపెట్టాలి అనేటువంటి విషయాన్ని కూడా ప్రతి వారం తెలుసుకుంటూ ఉన్నాం. ఆ రీతిగా ఈరోజు కూడా మరొక స్త్రీ కోసం మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఆ స్త్రీని గురించి మనం ఆలోచన చేస్తే పరిశుద్ధ గ్రంథంలో రాజుల రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఒక స్త్రీ కోసం అక్కడ రాయబడి ఉంది. దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి ఎలీషా ఒక పట్టణానికి వెళతారు. ఆ పట్టణము పేరే షునేమి అనేటువంటి పట్టణము. ఆ షునేమి అనేటువంటి ఆ పట్టణమునకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక స్త్రీ ఉందంట. ఆ స్త్రీ కొరకు చాలా లోతైనటువంటి విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. చదువు తల్లి. ఒక దినమందు ఎలీషా షునేమి పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన యొక్క స్త్రీ భోజనమునకు రమ్మని అతన్ని బలవంతము చేసెను గనక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవజనుడైనటువంటి ఎలీషా షునేమి అనేటువంటి ఒక పట్టణానికి వచ్చారంట. ఆ పట్టణానికి వచ్చినప్పుడు ఆ పట్టణంలో ఒక స్త్రీ ఉంది. చాలామంది స్త్రీలు ఉన్నారు. ఆ స్త్రీలలో ఒక స్త్రీ కొరకు ప్రత్యేకంగా చెప్పబడింది. ఆ స్త్రీకి ఆ ఆమె పేరు ఇక్కడ రాయబడలేదు కానీ ఆమె పేరు ఇక్కడ రాయబడలేదు కానీ ఆ పట్టణానికి ఏ పేరైతే ఉందో ఆ పేరుతోటే ఆమెను ప్రస్తావించారు. షునేమి పట్టణస్థురాలు కాబట్టి ఆమె షునేమిరాలే అని ప్రస్తావించారు. ఆమెను గురించి మొట్టమొదటిగా రాయబడినటువంటి మాట ఏంటంటే ఘనురాలు అని రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉంది? ఘనురాలు అన్నారు. ఎంత మంచి బిరుదో కదా. చాలామందికి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఆటోమేటిక్గానే వారి ప్రవర్తన బట్టి కొన్ని కొన్ని బిరుదులు మనం ఆటోమేటిక్గానే తెలియకోకుండానే సమాజంలో ఒక పేరు పెట్టేస్తూ ఉంటారు, ఒక బిరుదు ఇచ్చేస్తూ ఉంటారు. పలానా ఆవిడండి అని ఒక పేరు పెడతాం. అమ్మో ఆవిడ నోరు మంచిది కాదండి అని ఒక పేరు పెడతాం. ఇంకొక ఆవిడండి అమ్మో అని రకరకాలైనటువంటి లోకంలో కొన్ని పేర్లు వాళ్ళకి బిరుదులు ఇస్తూ ఉంటాం, ఇలాంటోళ్ళు అలాంటోళ్ళు అని. అర్థమవుతుందా? పలానోళ్ళు అండి అమ్మో దెబ్బలాట్టుకోరండి అంటారు. అమ్మో బూతు మాట్లాడతారండి, లేకపోతే ఇలాగండి అలాగండి అని ఆటోమేటిక్గానే కొంతమందికి ఒక్కొక్క పేరు అలా నోటెడ్ అయిపోతూ ఉంటుంది చెప్పగానే. కానీ ఈ పట్టణంలో ఉన్నటువంటి ఈ స్త్రీకి ఆమె పేరు కంటే ముందుగా ఒక బిరుదు ఇవ్వబడింది ఆమెకి. ఏంటంటే ఘనురాలు అని చెప్పబడింది. హల్లెలూయా. ఏం ఏం బిరుదు ఇవ్వబడింది? ఘనురాలు. మీరు చూడండి, లోకంలో కొంతమంది వ్యక్తులను గౌరవించే ముందు వాళ్ళ పేర్లకు ముందు స్త్రీ అని తగిలిస్తూ ఉంటారు. ముందు వాళ్ళు ఒకవేళ గౌరవప్రదమైనటువంటి వ్యక్తులనుకో మొదట ఏమని రాస్తారంటే స్త్రీ అని రాస్తారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చాలా గౌరవప్రదమైనటువంటి వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తి గారి అలాంటి వ్యక్తి యొక్క పేరు చెప్పాలంటే మొదట ఏం చేస్తారంటే శ్రీ అని నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు అని చెప్తారు. అంటే ఆయన కొంచెం ఘనత కలిగినటువంటి, పేరు కలిగినటువంటి, ఖ్యాతి కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ముందు ఆయన పేరుకు ముందు ఏం పెడతాం? శ్రీ అని పెడతాం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని. అలాగే ఎవరికైనా వాళ్ళు చేసినటువంటి కొన్ని మంచి పనులను బట్టి వాళ్ళ పేర్లకు ముందు కొంత గౌరవాన్ని తగిలించేటువంటి ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం. శ్రీ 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 అని పెడతా ఉంటారు, ఇంకా గౌరవం ఎక్కువైతే. అర్థమవుతుందా? ఈ స్త్రీకి ఇక్కడ ఉన్నటువంటి ఈమెకు ఆమె పేరు కంటే ముందుగా ఘనురాలు అని బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది ఆమె కోసం. ఎందుకు ఆమె ఘనురాలైందో తెలుసా? ఎంత మంచి పేరో ఆలోచన చేయండి. ఎన్ని మంచి పనులు చేస్తే, ఎంత విశ్వాసంగా ఉంటే, ఎంత భక్తి శ్రద్ధలు కలిగి ఉంటే ఈమెకి ఎంత మంచి పేరు వస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఈరోజు ఈ షూనేమి పట్టణస్థురాలైనటువంటి ఈ స్త్రీ ఏ ఏ విషయాలలో ఘనురాలో మనము కొన్ని విషయాలు ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము ఆలోచన చేస్తే కనుక మొదటిగా ఈమెను గురించి మనం ఆలోచన చేస్తే ఈమె మొదట ఆతిథ్యమిచ్చుటలో ఘనురాలిగా కనబడుతుంది. ఈమె ఆతిథ్యం ఇవ్వటంలో ఘనురాలు. అందుకనే దైవజనుడైనటువంటి ఎలీషా గారు ఆ పట్టణానికి వచ్చినప్పుడల్లా కూడా ఏమంటుందో తెలుసా? భోంచేయండి, భోజనం చేసి వెళ్ళండి, అయ్యా మీరు భోజనం చేసి వెళ్ళండి, మీరు మా పట్టణానికి వచ్చారు, మా గృహాన్ని దర్శించారు, ఇటువైపుగా వెళుతున్నారు, మీరు ఖాళీ కడుపుతో వెళ్ళకూడదు, పస్తుండి మీరు వెళ్ళకూడదు, తృప్తిగా వెళ్ళాలి, కాబట్టి భోజనం చేసి వెళ్ళండి అని చెప్పి బలవంతం చేస్తుందంట. ఏం ఏమని రాయబడి ఉంది అక్కడ? బలవంతం. కొంతమంది బలవంతం చేయరు, ఇక్కడే ఒక వ్యక్తి పట్ల ఉన్నటువంటి గౌరవమైన ప్రేమైనా అక్కడే అర్థమైపోతూ ఉంటాయి. కొంతమంది పేరుకో లేదా అడగకపోతే బాగోదో అనేటువంటి ఉద్దేశాలతో అడుగుతారు కొంతమంది. కొంతమంది అయితే బలవంతంగా పట్టాడుతూ ఉంటారు కొంతమంది. అర్థమవుతా ఉందా? కొన్ని కొన్ని గృహాలు దర్శించినప్పుడు ఎలా ఉంటుందంటే, లేదు లేదు తప్పనిసరిగా మీరు తినే వెళ్ళాలి, ఇది తీసుకునే వెళ్ళాలి, ఈ మంచినీళ్ళు తాగే కనీసం మంచినీళ్ళు తాగే వెళ్ళాలి, కూల్ డ్రింక్ తాగాలని ఒక్కొక్కరు ఉంటారు, బలవంతం పట్టాడుతూ ఉంటారు. నా కడుపు బాగాలేదయ్యా, నేను తాగలేను, ఇప్పుడే కడుపు ఫుల్గా ఉంది, నేను తాగలేను, ఇప్పుడే తాగొచ్చాను అని అన్నా సరే ఎనరు, లేదు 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 మా ఇంటికి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా మీరు తాగెళ్ళాల్సిందే అనుకుంటారు. మరి కొంతమంది మొహమాటానికి డ్రింక్ తాగుతారా, తాగనమ్మా, తాగకపోతే మానేయండి అయితే అంటారు. అర్థమైందా? లేకపోతే ఇంకా ఏమైనా అలాంటివి ఎలా ఉంటాయంటే మొహమాటానికి అడగకపోతే బాగోదు అనేట్టుగా అడుగుతాము, మళ్ళీ మానేస్తాం. అర్థమవుతుందా? ప్రేమ ఎక్కడ తెలుస్తుందనంటే, గౌరవము ఇచ్చేటువంటి విషయాలలో ఎక్కడ తెలుస్తుందంటే, ఈమె ఆతిథ్యం ఇవ్వటములో ఘనురాలు అని మొట్టమొదటిగా ఈమె ఈమెకి కలిగినటువంటి ఘనతలో మొదటి విషయం ఏంటంటే ఆతిథ్యం ఇవ్వటంలో ఘనురాలు. ఎందుకు ఇంతటి ఘనురాలైందంటే దైవజనుడు వచ్చినప్పుడు అంట బలవంతం చేసిందంట. లేదు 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 అయ్యగారు మీరు భోజనం చేస్తేనే కానీ నేను వెళ్ళను అంతే, మీరు ఖచ్చితంగా ఏదో ఒకటి తినెళ్ళాల్సిందే, ఇటువైపుగా నా ఇంటి ముందు నుంచి వెళ్ళారంటే కనుక మీరు ఖాళీ కడుపుతో వెళ్ళకూడదు, మీరు పస్తుతో వెళ్ళకూడదు, మీరు దేవుని పనివారు, దేవుడు ఎన్నుకున్నటువంటి దైవజనుడు, దేవుని పిలుపును అందుకున్నటువంటి దైవజనులు మీరు, దేవుని చిత్తానుసారమైనటువంటి మాటలు చెప్పేటువంటి వారు, మీరు అనేక మందికి ప్రయోజనకరమైన వ్యక్తులు, సమాజాన్ని చక్కని నడవడికలో మంచి బోధలు చేసి చక్కని నడవడికలో నడిపించేటువంటి మంచి దేవుని నాయకులు మీరు. ఇలాంటి ఉన్నతమైనటువంటి ఆ ఉన్నతమైనటువంటి స్థితిలో మీరుండి, ఉన్నతమైనటువంటి పనిని కలిగి ఉండి, ఉన్నతమైనటువంటి ఆ దేవుని పనిలో ఉండి మీరు ఇలా ఖాళీ కడుపుతో వెళ్ళిపోవటం మాకు ఇష్టం లేదని బలవంతం చేసిందంట. ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. పరిశుద్ధ వాక్యం తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఒకసారి మనం కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తే చాలా శ్రేష్టమైన మాట ఒక మాట రాయబడి ఉంది అక్కడ. చదువు తల్లి, కొరింథీ పత్రిక మొదటి కొరింథీ తొమ్మిది పదకొండు ఏమని రాయబడి ఉంది అక్కడ? మీ కొరకు ఆత్మ సంబంధమైన మేము విత్తుచుండగా మీ వలన శరీర సంబంధమైన ఫలములు కోసుకొనుట గొప్ప కార్యమా అని ఉంది అక్కడ. ఏమని రాయబడి ఉంది తెలుసా? పౌలు గారు ఏమంటున్నారో తెలుసా? మీకోసం మేము ఏం విత్తుతున్నా? ఆమె ఏం చెప్తున్నాను నేను? ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు.
ఈ మాటలు ఆత్మ సంబంధమైనవి. వీటిని అనుసరించటం వల్ల దేవుని బోధ, దేవుని భయం, దేవుని గూర్చినటువంటి పరిశుద్ధ వాక్య భాగాలు ఇవన్నీ కూడా నిత్య జీవానికి మిమ్మల్ని నడిపించటానికి మీకు ఆత్మ సంబంధమైనటువంటి ఆహారం ఇది. ఆత్మీయ ఆహారం మీకు పెడుతున్నాను నేను. కాబట్టి నేను ఆత్మీయ ఆహారం పెట్ట పెడుతూ ఉన్నాను కాబట్టి, ఆత్మీయ ఆహారాన్ని మీకు ఇచ్చుచున్నాను కాబట్టి, శరీర సంబంధమైనటువంటి ఫలాలు అంటే ఆ లో నేను ఆత్మకు సంబంధమైన ఆహారాన్ని మీకు పెడుతున్నాను, శరీర సంబంధమైన ఆహారాన్ని భుజించడానికి నేను యోగ్యునిగానా? అదేమన్నా పెద్ద కార్యమా, గొప్ప కార్యమా అని రాయబడతా ఉంది అక్కడ. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడంట ఎప్పుడూ కూడా పస్తుపడి ఉంటే అది సంఘానికి క్షేమం కాదంట. బైబిల్లో ఒక మాట ఉంటుంది, హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంటుంది, మీ పైన మీ ఆత్మలకు కాపరి అయినటువంటి మీ కాపరి మీ కొరకు మంచి బోధన చేస్తూ ఉన్నాడు కదా, మీ కొరకు చేసేటువంటి ఆ సేవ సంతోషంతో చేయాలంట. ఒకవేళ చేసేటువంటి బోధ, చేసిన పరిచర్య దుఃఖంతో చేస్తేనంట అది మీకు నిష్ప్రయోజనం అని ఉంటుంది వాక్యం. మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచ ఒప్ప ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనం గనుక దుఃఖంతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. ఒక దైవజనుడంట సంఘంలో చేసేటువంటి పరిచర్య, బోధ, సేవ ఏదైతే ఉందో అది దుఃఖంతో చేయకూడదంట. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధమైనటువంటి ఆహారం విత్తుచున్నటువంటి కాపరికి శరీర సంబంధమైనటువంటి ఫలములు సంఘము ఎదుట నుంచి తీసుకుని తినుటకు హక్కుదారుడు అని చాలా స్పష్టంగా దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో అనేక మంది భక్తులు వారి యొక్క భక్తి విశ్వాసాలు, వారికి ఉన్నటువంటి విశ్వాస జీవితాలు మనం చూచినప్పుడు ఒక్కొక్కళ్ళు అంచెలంచెలుగా వారు వచ్చినటువంటి ఆశీర్వాదంలోనికి, అంచెలంచెలుగా వారు పొందినటువంటి అభివృద్ధి కానీ, వారి కుటుంబాల్లో ఏర్పడినటువంటి బలహీనతల విషయంలోనైనా, ఆర్థికపరమైనటువంటి సమస్యల విషయంలోనైనా అనేక విషయాలలో వారు నెమ్మది పొందటానికి కారణమేంటో తెలుసా? వారు చేయవలసినటువంటి నిష్ఠాగరిష్టమైనటువంటి భక్తి చేశారు కాబట్టి అలాగున దీవించబడ్డారు వాళ్ళు. హల్లెలూయా. ఈ షూనేమి పట్టణములో ఉన్నటువంటి ఈ స్త్రీ గనురాలు అని చెప్పబడింది. ఆమె ఏ విషయంలో గనురాలు అని అంటే గనక ఆమె మొదట ఆతిథ్యం ఇవ్వటములో గనురాలంట. ఈరోజు మనం ఆలోచన చేస్తే గనక ఏం ఆతిథ్యం ఇచ్చింది అని అక్కడ రాయబడతా ఉంటే, దైవజనుడు అటువైపుగా వెళ్ళిన ప్రతిసారి కూడా ఆ దైవజనుడు ఖాళీగా వెళ్ళకూడదు, ఆకలితో వెళ్ళకూడదు. కాబట్టి తృప్తిగా తిని భుజించి తన గృహములో దేవుడు ఆశీర్వదించినది కొలది భోజనం చేసి వెళ్ళాలని మొహమాటంగా కాక బలవంతంగా చెప్పి బలవంతం చేసిందంట. హల్లెలూయా.
కాబట్టి ఆమె ప్రేమను అక్కడ ఆలోచన చేస్తే ఆమె ఆమె ఇచ్చినటువంటి ఆ గౌరవాన్ని దైవజనుడు స్వీకరించి అటువైపు వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను అని రాయబడి ఉంది అక్కడ. హల్లెలూయా. మీకు తెలుసా, ఒక విషయాన్ని గమనించండి. ఒక దైవజనుడు ఒక సంఘానికి కాపరి అయి మీకు మంచి బోధ చేసేటువంటి ఒక దైవజనుడి కంట ఖచ్చితంగా తక్కువలో తక్కువ సంవత్సరానికి మూడు పర్యాయములైనా సరే గృహంలో ఆతిథ్యం ఇవ్వాలంట. కాబట్టి ఇక్కడ ఈమె గనురాలు అని చెప్పబడటానికి కారణం ఏంటంటే, మొదటి విషయం ఆమె ఆతిథ్యం ఇవ్వటములో, సేవకునికి ఆహారం ఇవ్వటములో, సేవకునికి కావలసినటువంటి ఆహార పదార్థాలు సిద్ధపరచటములో గనురాలుగా ఎంచబడింది. ఇక రెండో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆమె మరొక విషయంలో ఏమి ఏ విషయంలో గనురాలుగా ఎంచబడుతుందంటే అక్కడ పదో వచనం చదువు తల్లి, రాజుల రెండో గ్రంథం నాలుగో అధ్యాయం పదో వచనం చదువు. కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచం, బల్ల, పీట, దీపస్తంభము ఉంచుదుము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడల్లా అందులో బస చేయవచ్చునని చెప్పెను. ఈమె గనురాలు అని చెప్పబడింది. మరొక విషయంలో గనురాలు. ఏ విషయంలో అంటే ప్రేమ చూపటములో గనురాలంట. ఎంత ప్రేమ లేకపోతే, దైవజనుడంటే ఎంత అభిమానం లేకపోతే, ఎంత గౌరవం లేకపోతే దైవజనుడికి తన ఇంటిలో ఒక గదిని సిద్ధం చేసిందంట. ఎంత గొప్ప సంగతో ఆలోచన చేయండి. మేడ మీద తనకున్నటువంటి పై అంతస్తులో దైవజనుడికి ఒక గది సిద్ధం చేసి ఆ గదిలో దైవజనుడికి ఏం అవసరమో కావలసినటువంటి ప్రత్యేకమైనటువంటి వసతులు కల్పించిందంట. ఎంత గొప్ప సంగతో ఆలోచన చేయండి. కాబట్టి అక్కడ ఏమేమి పెట్టింది? ఒక చిన్న గది కట్టించి అందులో మంచం అంటే పడుకోవడానికి బెడ్, తర్వాత బల్ల అంటే టేబుల్, అంటే ఇక్కడ ఆలోచన చేస్తే కనుక టేబుల్ కూడా ఉంది. అంటే ఒకవేళ ఏదైనా చదువుకోవడానికి కానీ, రాసుకోవడానికి కానీ, లేకపోతే ఇంకేమైనా అవసరాలకు ఉపయోగపడేటువంటి బల్ల ఉంది అక్కడ. తర్వాత పీట, భోజనానికి పీట, తర్వాత ఇంకేముంది? దీపస్తంభం అంటే లైటు, లైట్ చీకటిగా లేకోకుండా లైటు, వీటన్నిటినీ సిద్ధపరిచింది. ఎంత గొప్ప సంగతో ఆలోచన చేయండి. మొన్నటి దినాన కొద్ది రోజుల క్రితము సంఘములో ఒక విశ్వాసి దేవుడు తనకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని బట్టి ఒక మూడు ఫ్లోర్లు కట్టుకుని, ఆమె కట్టుకున్నప్పుడు ఏమని తీర్మానం తీసుకుందంటే ఏమని తీర్మానం తీసుకుందంటే నా ఇంటిలో ఒక ఫ్లోర్ ప్రత్యేకంగా సేవకుడికి, ఒక దైవజనుడికి, ఆ ఎవరైనా సరే ఎవరు వస్తే వాళ్ళు, ఒక సేవకుడికి ఒక దైవజనుడికి ఒక ఫ్లోర్ ప్రత్యేకంగా నేను ఇచ్చే నా ఉండటానికి, ఆయన ఎంతకాలం ఉంటే అంతకాలం ఉండటానికి నేను ఒక ఒక ఫ్లోర్ ప్రత్యేకంగా ఇచ్చేయాలని తీర్మానించుకుందంట ఆవిడ. ఎంత మంచి తీర్మానము.
ఆ గదిలో ఆమె సిద్ధపరిచినటువంటి వస్తువులు ఎంత విలువైనటువంటి వస్తువులు సిద్ధపరిచిందో తెలుసా? ఆ పాస్టర్ గారు ఉండేటువంటి గదిలోనికి ఏసీ సిద్ధం చేసింది. ఏసీ పెట్టారు. ఏసీ కూడా వాళ్ళదేనండి అంటున్నారు. నిజంగా ఆలోచన చేస్తే గనక ఒక్కొక్కరికి దైవజనుల పట్ల ఎంత గౌరవం అంటే, నేను ఆ మధ్యకాలం ఒకరింటికి వెళ్ళాను. మామూలుగా ఏవో బైబిల్లో కొన్ని సందేహాలు ఏవో ఉంటే కొన్ని చెప్పాలండి, ఒకసారి రండి, కొన్ని చిన్న చిన్న డౌట్స్ అని అంటే చెప్పా. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏంటి మీకు ఏం డౌట్స్ అంటే ఏవో రెండు మూడు జనరల్ ఉండేటువంటి డౌట్సే అడిగితే చెప్పాను. చెప్పిన తర్వాత వెళ్ళేటప్పుడు వాళ్ళు చాలా విలువైనటువంటి కానుకిచ్చి ప్రార్థన చేయమన్నారు. ఇది ఎందుకండి, ఏదో మామూలుగా వచ్చాను కదా, నేనేమి ప్రత్యేకంగా రాలేదు కదా అది అని అంటే, నేనేమి వాక్యం చెప్పలేదు, మీటింగ్ కాదు, ప్రార్థన కాదంటే, లేదండి మాకున్న ఒక వాడికి ఏంటంటే ఏ సందర్భంలో వచ్చినా ఎలా వచ్చినా మాకు అనవసరం అండి, ఒక్కసారి మా ఇంటికి దైవజనుడు అలా అడుగెట్టాడంటే గనక ఒట్టి చేతులతో మేము పంపమండి అన్నారు. ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటానండి అన్నాను. లేదు లేదు, మా మా తీర్మానాన్ని మేము మార్చుకోము అని చెప్పి నేను మామూలుగా జనరల్గా వెళ్ళి మామూలుగా ఓ మీటింగు కాదు, లేకపోతే నేను అక్కడ వాక్యం చెప్పలేదు, ఏదో చిన్న డౌట్స్, రెండు మూడు డౌట్స్ కాసేపు కూర్చుని వచ్చేసాను. వాళ్ళు చాలా విలువైనటువంటి కానుక ఇచ్చి పంపించారు. వాళ్ళ తీర్మానం అలా ఉంది. నిజంగా కొంతమందికి దైవజనులు అంటే ఎంత గౌరవం అంటే ఆలోచన చేయండి. వాళ్ళు తీసుకున్నటువంటి తీర్మానం అలాంటిది. దైవజనుడు ఇంటికి వచ్చాడంటే ఏ కారణం చేత వచ్చినా ఖాళీగా మేము పంపం, ఇది మా తీర్మానం అండి. ఆయన ఏ దైవజనుడు నేను, అది మా సంఘ కాపరి అవని, లేకపోతే ఇంకొకరు అవని, ఇంకొకరు అవని, ఎవరైనా సరే పాస్టర్ గారు వచ్చారంటే ఇది మా తీర్మానం అండి అని చెప్పారు. కాబట్టి కొంతమందికి దైవజనులంటే ఎంత గౌరవం అంటే, ఎంత ప్రేమ అంటే, ఓ రోజు దైవజనుడైనటువంటి సేవకుడైనటువంటి పౌలు గారు ఓ చోట సంఘం కట్టారు. చక్కగా అక్కడ కొద్ది రోజులు పరిచర్య చేసి అక్కడ ఒక సేవకుడిని పెట్టి ఇక నుంచి ఈయన మీకు వాక్యం చెప్తారు, నేను సువార్థికుడిగా నేను మరో చోటకి వెళ్ళి ఇంకో చోట నేను సువార్త చెప్పాలి, దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు, అలా వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే ఆ దైవజనుడిని విడిపి విడిచిపెట్టలేక, పౌలు గారిని విడిపి విడిచిపెట్టలేకంట ఆ రోజు ప్రయాణాలు ఏంటంటే ఈ వాళ్ళ మీద ప్రయాణం చేసేవారు కదా, వాడదాకా సాగనంపి మెడ మీద పడి, ఎవరో తెలుసా, సంఘ సంఘ బిడ్డలంట, మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఏడ్చారంట, విడిచిపెట్టలేక, దైవజనుడిని విడిచిపెట్టలేక. ఆలోచన చేయండి. ఇంతకాలం మాకు పరిచర్య చేసి మా కొరకు ప్రయాసపడి మాకు మా ఆత్మల్ని దేవుని యొద్దకు చేర్చడానికి మీరు పడినటువంటి ప్రయాసను బట్టి వాళ్ళు ఎంత గౌరవం ఇచ్చారంటే మెడ మీద పడి ముద్దు పెట్టి ఏడ్చి సాగనంపారని ఉంటుంది అక్కడ బైబిల్లో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి తీర్మానము, అలాంటి కదా దైవజనుడంటే ఈ రోజుల్లో చాలామందికి ఒక చులకన భావం ఏర్పడింది.
ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక ఆత్మ సంబంధమైనటువంటి విషయాన్ని ఛేదించటానికి, ఒక ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాసాన్ని బలపరచటానికి ఎంత ప్రయాసపడాలో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి అలాంటి మంచి తీర్మానంతో ఈమె షూనేమి పట్టణంలో ఉన్నటువంటి స్త్రీ ఒక దైవజనుడు తన ఇంటిలోనికి వచ్చినప్పుడు ఆ దైవజనుడు విశ్రాంతి నొందటానికి ఒక గది ఏర్పాటు చేసింది. ఆ గదిలో ఆ గదిలో ఒక మంచం, ఒక బల్ల, ఒక పీట, ఒక దీపస్తంభం ఏర్పాటు చేసింది. ఎంత మంచి ప్రేమ, ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కొంతమంది అలాగా సేవకులకి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, దైవజనులు అంటే గౌరవము, చాలామంది అలాంటి ఆలోచనలు కలిగి ఉంటారు. మనం దీవెనలోనికి, ఆశీర్వాదాల్లోనికి రావాలంటే మనకున్నటువంటి కొన్ని ఆర్థికపరమైన లేక మనకున్నటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎప్పుడు అవి మనకి తీర్చబడతాయో తెలుసా? ఈరోజు మనం దైవజనుడికి ఒక ఉపకారం చేశాం కదా, ఈరోజు దైవజనుడికి మనం మేలు చేశాం కదా, రేపొద్దున నాకు దీవెన రావాలంటే వెంటనే వచ్చేది. అది ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే ఇస్తాడు దేవుడు కూడా. అంటే ఈరోజు మనం చేసినటువంటి ఈ సత్క్రియకి ఒకరోజు ప్రతిఫలం దొరుకుతుంది. ఎప్పుడు? కష్టకాలంలో, ఇరుకు ఇబ్బంది, శోధన సమయంలో. అప్పుడు ఈ దీవెన అప్పుడు పొందుకుంటారు. హల్లెలూయా. అప్పుడు మనం అనుకుంటాం, ఎవరో గ్రహించకపోవచ్చు కానీ నీవు గ్రహిస్తావు, నేను చేసినటువంటి భక్తి, నేను చేసినటువంటి సత్కార్యాలు, నేను చేసినటువంటి ధర్మకార్యాలు, నేను చూపిన ప్రేమకు ఈరోజు ఈ పరిస్థితి, ఈ దీవెన నేను పొందుకోగలిగాను అని సాక్ష్యం ఇవ్వగలుగుతాం. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఈమె ఇచ్చినటువంటి వీటన్నిటిలో కూడా దేనికి జీవం లేదు. ఉందా? మంచానికి జీవం ఉందా? బల్లకి, పీటకి, లైట్కి లేవు. జీవము లేనటువంటి వాటిని విచ్చి జీవం కలిగినటువంటి వాటిని పొందుకుంది. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవజనుడు అంటా ఉన్నాడు, అమ్మా నేనంటే ఇంత భక్తి శ్రద్ధలు చూపిస్తా ఉన్నావు, దేవుడంటే ఇంత భక్తి శ్రద్ధలు చూపించావు, దైవజనుడంటే ఇంత గౌరవాన్ని ప్రేమను చూపించావు, నా నుంచి ఏమన్నా ఆశిస్తున్నావమ్మా? నీకోసం నేను ఏదైనా రిక్వెస్ట్ చేయనా? నాకు రాజుగారు బాగా పరిచయం, సైన్యాధిపతి కూడా బాగా పరిచయం, నీ అవసరత ఏదైనా ఉంటే చెప్పు, రాజుగారి దగ్గర కానీ సైన్యాధిపతి దగ్గర కానీ ఏమైనా రిక్వెస్ట్ చేయమంటావా? నేను చెప్తే వాళ్ళు నీకు ఇస్తారమ్మా, అలాంటిది ఏదైనా అవసరత ఏదైనా ఉందా? ఏదైనా నీ ఇంట్లో ఏదైనా అవసరం ఉందేమో చెప్పమ్మా అని అంటే, అలా అడగమని తన శిష్యుడైనటువంటి గెహాజీని పంపితే గెహాజీ వెళ్ళి, అమ్మ దైవజనుడు ఇలాగ అన్నాడు అని అంటే, ఆమె ద్వారం దగ్గరికి వచ్చి నిలబడి ఏమంటుందో తెలుసా? నాకు పిల్లలు లేరయ్యా.
తన అవసరతను చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ఇది రాజుగారు ఇవ్వలేరు, సైన్యాధిపతి ఇవ్వలేడు. ఆలోచన చేయండి. జీవము లేనటువంటి వస్తువులు దైవజనుడికి ఇచ్చి జీవము కలిగిన ఆశీర్వాదం కొరకు దైవజనుడిని దేవుని పక్షంగా కార్యం జరిగించమని వేడుకుంటా ఉంది. హల్లెలూయా. నా అవసరత ఇది. ఏంటో తెలుసా నా అవసరత? నాకు పిల్లలు లేరు. ఏం లేరంట? పిల్లలు లేరు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈమె భక్తి శ్రద్ధలు చూపటంలో గనురాలు. ఈమె భక్తి శ్రద్ధలు చూపటంలో గనురాలు. కాబట్టే దైవజనుడు అన్నాడు, అమ్మా వచ్చే ఏడాది ఈ రోజుకి నీ కౌగిట్లో నీకు బిడ్డ ఉంటాడు. దైవజనుడు చెప్పిన మాట అక్షరాల నెరవేరింది. హల్లెలూయా. ఎప్పుడైతే పిల్లలు లేరు అనేటువంటి విషయాన్ని దైవజనుడి దగ్గర చెప్పిందో, దైవజనుడు చెప్పిన మాట దేవుడు ఆలకించి, దైవజనుడు చెప్పినటువంటి ఆ మాటను బట్టి దేవుడు ఆమె పట్ల గొప్ప కార్యము జరిగించారనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవజనుడికి ఆతిథ్యం ఇచ్చి, దైవజనుడి మీద ప్రేమ చూపించి, దైవజనుడికి కావలసినటువంటి భౌతిక సంబంధమైనటువంటి వాటి వస్తువులను సిద్ధపరిచి, ఒకరోజు తన యొక్క కుమారుడు లేడు, తనకి బిడ్డలు లేరు అనేటువంటి సంగతిని దేవ దైవజనుడి దగ్గర ప్రస్తావించినప్పుడు, దేవుని నామంలో ఆమెకు బిడ్డను దయచేసినప్పుడు ఆ బిడ్డ కూడా ఓ రోజు జబ్బు పడతాడంట. తలపోయనే తలపోయనే అని చెప్పి ఆ బిడ్డ కదా ఒక రకమైనటువంటి జబ్బుతో చనిపోతే, మరలా దైవజనుడు ఆ బిడ్డను బ్రతికించి ఆమె చేతికిస్తాడు. అది కష్టకాలంలో, ఇరుకు ఇబ్బంది, శోధన సమయంలో ఆమె పొందుకున్నటువంటి దీవెనది. దైవజనుడికి ఆతిథ్యం ఇవ్వటం వల్ల, దైవజనుడిని గౌరవించటం వల్ల, దైవజనుడి పట్ల ప్రేమ చూపించటం వల్ల ఆమె కుటుంబంలో అవసరాలన్నీ క్రమక్రమంగా తీర్చబడ్డాయి. హల్లెలూయా. బిడ్డలు లేని లోటు ఆమెకు తీర్చబడింది. ఆ బిడ్డకి మరలా జబ్బు చేసి చనిపోతే బ్రతికింపబడినటువంటి ఆ కార్యాన్ని కూడా ఆమె చూడగలిగింది. చివరిగా దైవజను యొక్క మాటను లక్ష్యముంచటములో గనురాలు ఆమె. ఏమన్నాడో తెలుసా? అమ్మా, ఈ దేశంలోనికి ఏడు సంవత్సరాలు కరువు రాబోతుంది, నా మాటిని ఈ ఏడు సంవత్సరాలు మీకు ఎక్కడ అనుకూలమో అక్కడికి వెళ్ళిపోండి అమ్మా అని చెప్పగానే ఆమె ఆమె పెనిమిటి వారికి ఉన్నటువంటి సమస్తము కూడా సిద్ధపరుచుకుని ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి ఫిలిస్తీయుల దేశంలోనికి వెళ్ళిపోయి ఏడు సంవత్సరాలు అక్కడ ఉండిపోయిందంట. ఆలోచన చేయండి. అంటే దైవజనుడి యొక్క మాటను ఆమె లక్ష్యముంచింది. నేను గనక అమ్మ నీ ఇంట్లో శోధన ఉంది కదా, అమ్మ నీ భర్త మారలేదు కదా, నీ కుమారులు ఇలా ఉంటున్నారు కదా, ఉపవాసం చెయ్యమ్మా అని అనుకో నా మాట లక్ష్యం ఉంచుతారా? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ షూనేమి పట్టణంలో ఉన్నటువంటి స్త్రీ ఎందుకు గనురాలైందో తెలుసా?
ఆతిథ్యం ఇవ్వటంలో గనురాలయ్యింది. అర్థమవుతుందా? ప్రేమ చూపటంలో గనురాలయ్యింది. ఇంకా చెప్పాలి కానంటే విశ్వాసం ఉంచటంలో గనురాలయ్యింది. నీ కుమారుడు బ్రతుకుతున్నాడని చెప్తే విశ్వాసం ఉంచింది, విశ్వాసం ఉంచటంలో గనురాలయ్యింది. ఇంకా చెప్పాలి అనంటే దైవజనుడి యొక్క మాటకు విధేయత చూపటంలో గనురాలయ్యింది. అర్థమవుతుందా? ఈమెమి పేదరికంలో లేదు, డబుల్ స్టేర్ బిల్డింగ్ ఉంది ఈవిడికి, తెలుసా? అందుకని పై గదిలో పై గది ఇచ్చేసింది ఈవిడ. ఈవిడేం పేదరాలేం కాదు, ధనవంతురాలే. కానీ కుటుంబంలో ఒక రకమైన లోటు మిగిలిపోయింది. ఆ ధనాన్ని, తనకున్న ధనాన్ని దేవుని సేవకునికి ఉపయోగించింది. తన కుటుంబ అవసరాలన్నీ తీర్చబడ్డాయి. హల్లెలూయా. అప్పుడు ఏడు సంవత్సరాలు వదిలేసి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతే, ఆ ఏడు సంవత్సరాలు ఆ భూమి అలా ఉండిపోతే, ఆ భూమిని పండించినటువంటి ఆ ఆదాయాన్ని మరలా ఏడు సంవత్సరాల తర్వాత వస్తే కనుక ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు ఆ రాజుగారు మరలా ఆ ఆ భూమి మీద వచ్చినటువంటి ఆ పంట అంతటిని ఆమెకు మరలా ఇచ్చినట్లుగా రాజు ఆజ్ఞాపిస్తూ ఉంటాడు. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఎంతోమంది స్త్రీలు ఎన్నో కుటుంబాలు, ధర్మకార్యాలు, పరిశుద్ధ కార్యాలు ఎన్నో చేసి వారు ఆశీర్వాదంలోకి వచ్చారు, దీవెనలోనికి వచ్చారు. మన కళ్ళ ముందు ఇన్ని ఆధారాలు కనబడతా ఉన్నాయి. దేవుని పట్ల, దేవుని సేవకుని పట్ల, సంఘం పట్ల, పరిశుద్ధ కార్యక్రమాల పట్ల వారు చేసినటువంటి ఎన్నో ఉపకారమైనటువంటి కార్యాల ద్వారా వారు ఎలా దీవించబడ్డారో, వారి అవసరాలు ఎలా తీర్చబడ్డాయో మన కళ్ళ ముందు ఇన్ని ఆధారాలు కనబడుతున్నా మనం చెయ్యం. అర్థమవుతుందా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. కాబట్టి ఇక నుంచి మన తీర్మానాలు మారాలి, మన ఆలోచనలు మారాలి. ఎప్పుడైతే దైవజనుడు బాగుంటే నేను బాగుంటాను అనే ఆలోచన ఉంటుందో అప్పుడే మన దీవెనలోనికి వస్తాం. అర్థమవుతుందా? గత వారం మనం ధ్యానం చేసాం. ఆ విధవరాలు నీకైతే నాకేమొస్తుంది అని అనుకుని ఉంటే కనుక కరువు కాలం పోషింపబడేది కాదు. మొదటిది నాకు ఇవ్వమ్మా అంటే ఇచ్చేసింది, కరువు కాలం అంతా పోషింపబడింది. కాబట్టి ఈరోజు నేను ఇంతవరకు మనకు తెలుసో తెలియకో చేసినటువంటి ఒక రకమైనటువంటి అదో భక్తి, వెళ్ళిపోయాం ఆదివారం వచ్చామా వెళ్ళామా అన్నదానికే కాకోకుండా ఇక నుంచి మన భక్తి విధానాలు మార్చుకుంటే, బైబిల్ గ్రంథములో భక్తులు ఎలాగైతే ప్రవర్తించి దీవెనలోనికి ఆశీర్వాదంలోనికి వచ్చారో అలాగన మనం ప్రవర్తిస్తూ అలాంటి పరిచర్యలు చేసుకుంటూ మన విధి విధానాలు మార్చుకుంటూ ఉంటే క్రమక్రమంగా మనం ఆశీర్వాదంలోనికి వస్తాం. హల్లెలూయా. దీవెనలోనికి వస్తాం. కష్టకాలంలో, ఇరుకు ఇబ్బంది శోధన సమయంలో ఆలోచన చేయండి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో దీవెన ఆశీర్వాదాల్లోనికి మనం వస్తాం. ఆ దీవెనలు తప్పనిసరిగా మనం పొందుకుంటాం. అనారోగ్యం వచ్చినప్పుడు కానీ, హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు కానీ ఈ దీవెనలు అప్పుడు కాపాడుతూ ఉంటాయి. నీ వెనకాల నీ ధర్మకార్యాలు వెంట అలా వస్తూ ఉంటాయి, నీ నీతి కార్యాలు నీ వెనకాల అలా వస్తూ ఉంటాయి. అలాంటి నీతి కార్యాలు చేసేవారిగా మనమందరము ఉండాలి. కాబట్టి ఇక నుంచి అలాంటి మంచి భక్తి శ్రద్ధలు నేర్చుకుని ఈ షూనేమి పట్టణస్థురాలు ఎలాంటి విషయాలలో గనురాలుగా ఎంచబడిందో అలాంటి విషయాల్లో మనం కూడా అలాంటి ఆలోచనలు కలిగి ఉంటే క్రమక్రమంగా మనం దీవెనలోనికి వస్తాం. ఇంకా ఆయనకి ఇస్తే, దైవజనుడికి ఇస్తే మనమేం బాగుపడతాం, దైవజనుడికి ఇస్తే మనమేం కలిసి ఉంటాం, మనమేం ఉంటాం అనేటువంటి ఆలోచనలు ఉంటే ఇంకెప్పటికీ మనం అలాగే ఉండిపోతాం. ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. బైబిల్లో భక్తులు ఆశీర్వాదంలోనికి దీవెనలోనికి వచ్చినటువంటి భక్తులు ఎలాగైతే చేశారో అలాంటి భక్తి శ్రద్ధలు కలిగి జీవించాలని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక.